హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel Khairun Nisha vlogs అండి. చూడండి, ఈరోజు నేనైతే జుబేది చేప చేస్తున్నాను. మొత్తబక్ జుబేది, మన ఇంటి దగ్గర వైట్ పాంప్లెట్ అంటారు దాన్ని. నేను కట్ చేసుకుని లోపల స్టఫింగ్ పెట్టి చేస్తాను. ముందు పెద్ద చేప చేశాను కదా, షూమ్ అనే చేప, సేమ్ అలాగే ఈ చేపను కూడా చేస్తాను. మొత్తం చూడండి, ఫిష్ మసాలా అంతా పట్టిస్తున్నాను. ఏం లేదండి, ఉప్పు, ఫిష్ మసాలా, కొద్దిగా గోధుమ పిండి పైన చల్లాలి, ఎందుకంటే చేప విరగకుండా వస్తుంది అంతే, అంతకుమించి ఏం లేదు. వీళ్ళు మసాలాలు ఎక్కువ యూజ్ చెయ్యరు మనలాగా, చాలా తక్కువ అండి, కానీ టేస్ట్ బాగుంటుంది. చేప ఫ్రై చేయడంలోనే ఉంటుందండి, చేప నీసు వాసన అస్సలు ఉండదు. మనం క్లీన్ చేసుకున్నప్పుడు మొత్తం పొట్ట అంతా నీట్గా బ్లాక్గా ఉంటుంది కదా, అదంతా బాగా నీట్గా క్లీన్ చేసుకోవాలి, వాష్ చేసుకోవాలి. అప్పుడే మీకు చేప బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. లేదంటే నీచు వాసన వస్తుంది. ఉప్పు వేసి బాగా కడుక్కోవాలి. చూడండి, మొత్తం మసాలా పట్టించేసాను. ఏం లేదండి, చేప మసాలా, గోధుమ పిండి, ఉప్పు అంతే, ఏం పట్టియలేదు. చూడండి, చేపనైతే ఫ్రై చేస్తున్నాను. మొత్తం అన్ని చేపల్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. మీరు ఈ వీడియో కనుక కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మరి ఎన్నో పెడుతూ ఉంటాను, ఓకేనా? మీ సపోర్ట్ నాకు చాలా ముఖ్యం అండి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇంకా వీడియోస్ చేసేదానికి నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. చూడండి, అటుపక్క నేను స్టఫింగ్ కోసము ఆనియన్ అవి ఫ్రై చేస్తున్నాను. మీకు ఫుల్ వీడియో క్లారిటీగా సేమ్ లేదండి, నేను ఫుల్ వీడియో ఇంతకుముందు చేప రైస్ చేసినప్పుడు పెట్టాను. దాంట్లో ఎలా చేశానో ప్రాసెస్ అంతే, కాకపోతే ఇక్కడ చేప మారింది అంతే. మొత్తం ప్రాసెస్ అంతా అంతేనండి, చేప ఒక్కటి మారింది. చూడండి, అటుపక్క ఎండు ద్రాక్ష, ఆనియను ప్యాన్లో వేసాను, ఆయిల్ ఏం వేయలేదు. మొత్తం మసాలా వేస్తున్నాను చూడండి, పసుపు, మిరియాల పొడి, ఉప్పు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, లెమన్ నిమ్మకాయ పొడి అన్నీ వేస్తున్నాను చూడండి. అన్నీ వేసి ఒకే ఒక్క స్పూన్ నెయ్యి వేసి ఫ్రై చే నెయ్యి కానీ నెయ్యి ఉంటే నెయ్యి వేయచ్చు, లేదంటే నూనె ఆయిల్ వేయచ్చు. నేనైతే ఆయిలే వేస్తున్నాను. ఇక్కడ బటర్ ఎక్కువ యూస్ చేస్తారు, కానీ నేను వేయను, మా ఇంట్లో డైట్ ఉన్నారు కాబట్టి. చూడండి, మొత్తం మసాలాలు అన్నీ వేస్తున్నాను. మొత్తం అంతే, ఇంకేం వేయరు. సాల్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు తెలిసిపోతుంది, ఆనియన్ ఓన్లీ ఫ్రై పచ్చివాసన పోయి కొద్దిగా ఫ్రై అవుతాయి కదా, చాలు అంతే. మళ్ళీ మనం స్టఫింగ్లో పెట్టి రైస్లో పెడతాం కాబట్టి ఆనియన్ పూర్తిగా కుక్ అయిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. కొద్దిగా ఫ్రై చేస్తున్నాం అంతే, స్మెల్ కోసం ఇవన్నీ వేస్తున్నాం కాబట్టి. మసాలా అయితే ఫ్రై అయిపోయింది. చేప కూడా చూడండి ఫ్రై అయిపోయింది. చూడండి ఎలా వచ్చిందో, చేప నీట్గా వచ్చింది కదా, అలా వస్తుందండి. లేదంటే చేప అంతా ఇరిగిపోతుంది గోధుమ పిండి కూడా చల్లకంటే. బాగా అలా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి.
ఇంకా వేస్తున్నాను. మిగతా చేపలు కూడా ఫ్రై చేసుకుంటున్నాను. అటు సైడ్ అయితే అది అయిపోయింది. చూడండి ఎంత బాగా చేశానో ఫ్రై. ఇలా చేసుకోవాలి, బాగా క్రిస్పీగా చేసుకోవాలి. ఇదైతే చేప మరకండి. నేను ఇంతకుముందు వీడియోలో పెట్టాను, ఫుల్ రెసిపీ చూడండి, నా ఛానల్లో ఉంటుంది. నేను ఇప్పుడు ఏం చేశానంటే దీంట్లో ఏం మార్కు చేశానంటే ఓన్లీ చేప ఫ్రై చేసి వేసాను. ఇంతకుముందు చేసిన కర్రీలో చేప ఫ్రై చేయలేదు. ఇది ఒక టైప్ ఆఫ్ కర్రీ అండి, సేమ్ ప్రాసెస్, కాకపోతే చేప ఫ్రై చేసి వేసాను అంతే. ఇది రైస్కి పెట్టేశాను, రైస్కి ఉప్పు వేసాను, ఉప్పు పసుపు ఇంకేం వేయరండి, పసుపు. ఇంకా రైస్ వేసేస్తాను. ఈ రైస్ను వంచుకోవాలి, హాఫ్ బాయిల్ చేసుకోవాలి, మెత్తగా ఉడికించుకోకూడదు. మనకు రైస్ ఎంత పలుకుగా వస్తే అంత బాగుంటుంది, పొడి పొడిగా వస్తుంది రైస్. రైస్ అయితే ఉడికొచ్చింది చూడండి, బాగా ఉడికింది. నేను ఇప్పుడు వంచేస్తాను రైస్ని. ఇప్పుడు చేపను మనము కాల్చి ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో స్టఫింగ్ అయితే అది ఆనియన్ది పెట్టేశాను. ఇప్పుడు రైస్ కొద్దిగా లైట్గా కింద వేస్తున్నాను, ఎందుకంటే చేప అతుక్కోకుండా నీట్గా వస్తుంది. ఆ రైస్కి చేప ఫ్లేవర్ కూడా పడుతుంది, అప్పుడు రైస్ బాగా టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి స్టఫింగ్ అయితే పెట్టేశాను, మొత్తం చేపలన్నీ లోపల పెట్టేస్తున్నాను. అంతే, ఇదేం లేదండి, చాలా సింపుల్. అయితే తెలియని వాళ్ళకి ఎలా చేయాలో ఏమో కష్టంగా అనుకో, కొత్తగా కువైట్ వచ్చి వచ్చిన వాళ్ళకి చాలా యూజ్ అవుతుందండి నా ఛానల్. ఎవరైనా కొత్తగా కువైట్కి వచ్చారు, వంటలు తెలియదు అన్న వాళ్ళకి నా ఛానల్ తప్పకుండా షేర్ చేయండి, వాళ్ళకి యూజ్ అవుతుంది. మీరు లైక్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తే ఏమవుతుందంటే ప్రతి ఒక్కరికి నా వీడియో వెళ్తుంది. లైక్ మాత్రం తప్పకుండా చేయండి. చూడండి రైస్ అంతా వేసేసాను, అంతేనండి. ఇంకా సిమ్లో పెట్టేస్తాను. రైస్ అయితే అయిపోయింది. చూడండి రైస్ అయితే అయిపోయింది. నేను దీన్ని సిమ్లో పెట్టేస్తాను. వీళ్ళకి ఆకుకూర అనేది కంపల్సరీగా ఉండాలండి, డైలీ ఉండాలి ఆకుకూర అనేది. పచ్చిది ఇలాగే తింటారు. చూడండి మొత్తం క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. ప్రతిరోజు ఉండాలండి కంపల్సరీ. అది చూడండి రెడ్ రాడిష్, ఆనియన్ అన్ని.